రొంపిచర్ల మండలంఇప్పర్ల రెడ్డిపాలెం గ్రామంలో తెలగనేని రామ్మూర్తిపై బంధువుల దాడి. రామ్మూర్తి అల్లుడు ఇంటి దగ్గర జరిగిన ఘర్షణలో తన వల్లే ఈ గొడవ జరిగిందని తెలగనేని వెంకటేశ్వరరావు గొడ్డలతో దాడికి పాల్పడగా తీవ్ర గాయాలతో నరసరావుపేట ఏరియా ఆసుపత్రికి కుటుంబ సభ్యులు తరలించగా చికిత్స పొందుతున్నారు. తనకు ప్రాణహాని ఉందని, తనపై దాడి చేసిన వారిని శిక్షించాలని రామ్మూర్తి తెలిపారు.
పర్ల రామ్మూర్తిని, రొంపిచర్ల మండలం. అక్కడ గోల అవుతుంది. పొయ్య ఏందిరా ఏంది
ఎక్కడ గొడవ అవుతుంది?
ఇంటికాడ, మా వాళ్ళ ఇంటికాడ గొడవ తింటూ పొయ్యా. ఏందిరి గోల అన్న, నువ్వే కదా పెట్టిందని వెంకటేశ్వర్లు అనే కుర్రోడు గొడ్డలు తీసుకుని కొట్టి నేను పడిపోయా.
ఎవరు ఆ వెంకటేశ్వర్లు ఎవరు?
తెలంగాణ వెంకటేశ్వర్లు
మీకు తెలిసిన అతనేనా?
మా మనవడే, మన మనవడు, మన మనవడు అండి.
దాడి జరిగింది.
నేను పడిపోయానండి. ప్రాణగానం ఉంది నాకు. వాళ్ళ మీద నాకు చూస్తే భయం నాకు.